కర్ణాటకలో బ్యాడిగా రకం మార్కెట్కి వచ్చేసండి. పోయిన సోమవారం నుంచి నిన్న శుక్రవారం వరకు 13,000, సారీ, 1300 బస్తాల కొత్త మిర్చి రాబడిపై కేడిఎల్ కడ్డీ వచ్చేసి 35,000 నుంచి 38,000 అమ్మిందండి. నాణ్యమైన సరుకు అయితే కనుక 41,000 కూడా దాటింది. అయితే అది స్టార్టింగ్ సోమవారం రోజు జరిగింది. మళ్ళీ రాను రాను శుక్రవారం వరకు రేటు బాగా పడిపోయిందండి. 102 రకం వచ్చేసి 27,000 నుంచి 31,000 పలికింది. 5531 రకం వచ్చేసి 16,000 నుంచి 18,000 వరకు పలికింది. 1,20,000 బస్తాలు ఏసీ మిర్చి ఆ మార్కెట్కు రాగా 65,000 బస్తాలు అమ్మకం అని జరిగినట్టు చెప్తున్నారు. అందులో 2043 సోమవారం కంటే వచ్చిన శుక్రవారానికి రేటు బాగా తగ్గిపోయిందండి. 22,000 నుంచి 25,000 వరకు రేటు నడిచింది. అందులో డీలక్స్లు అయితే 27,000 నుంచి 28,000 రూపాయల వరకు నడిచిందండి. 5531 రకం వచ్చేసి 12,000 నుంచి 18,000 వరకు నడిచింది. ఇక డబ్బి మీడియం బెస్ట్ వచ్చేసి 30,000 నుంచి 34,000 వరకు సోమవారం రోజు నడిచింది. కానీ శుక్రవారం రోజు వచ్చేటప్పటికి 24, 26,000 నడిచిందండి. అందులో డీలక్స్లు కూడా 44,000, 48,000 ఉన్నది సోమవారం నాడు. శుక్రవారం వచ్చేటప్పటికి 28,000, 30,000కే పడిపోయింది. కేడిఎల్ నాణ్యమైన సరుకు 30,000 నుంచి 32,000 వరకు పలికిందండి. అందులో డీలక్స్ అయితే 34, 36,000 పలికింది. తాలూకాయలు అయితే 8,000 నుంచి 9,000 రూపాయల వరకు పలికిందండి. బడిగి రకానికి వచ్చేసి 6,500 నుంచి 8,500 రూపాయల వరకే పలికింది. ఇదండి ఇవాళ మన కర్ణాటక బ్యాడిగి మార్కెట్ ధరలు.